హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటల్లో అరబిక్ స్టైల్ చికెన్ కబాబ్ ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దాము. ఇదేమో బోన్లెస్ చికెన్ ఐస్ కరగడానికి వాటర్లో వేసి పెట్టాము. తర్వాత సాల్ట్, నిమ్మకాయ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాము. ఒక హాఫ్ అవర్ తర్వాత కడిగి క్లీన్ చేసి విధంగా పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని హాఫ్ కప్ వాటర్, కాల్ cup vinegar, half cup olive oil వేసుకొని, ఇదేమో రెండు నిమ్మకాయల జ్యూస్, వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, వన్ టేబుల్ స్పూన్ పబ్రికా పొడి, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఇదేమో వన్ టేబుల్ స్పూన్ ఒరిగానో, ఇదేమో సాల్ట్ సరిపడినంత, ఇది టమోటా కేడీడి ఒకటి వేసుకోవాలి, బ్రౌన్ ఆనియన్ కొద్దిగా వేయించి వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటి పెరుగు డబ్బా, ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇది హనీ మనకు సరిపడినంత వేసుకోవాలి. ఇది క్యాప్సికమ్ ఇలా కట్ చేసి ఒకటి వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ ఆడిచి మనం క్లీన్ చేసుకున్న చికెన్లో అయితే వేసుకోవాలి. ఇవి మ్యారినేట్ చేసే ముందు మనం గ్లాప్స్ అయితే వేసుకోవాలి చేతలకి. ఇప్పుడంతా బాగా కలుపుకొని ప్లాస్టిక్ రోల్ చుట్టి ఒక హాఫ్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇవన్నీ కబాబ్ పుల్లలు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ఇవన్నీ ఇలా పుల్ల గుచ్చుకోవాలి. ఇప్పుడు ఒక డిష్లో నీళ్లు పోసి దానిపైన అయితే ఇది కబాబ్ పెట్టామన్నమాట. ఇప్పుడు తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత బయటికి తీసి కొన్ని సాసులు అయితే పోసి మళ్ళీ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాము. ఈ కబాబ్ అనేది పైన మాడాలన్నమాట. అంతే. ఇప్పుడు Arabic style chicken kebab ready. వీడియోకి లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.